ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం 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 ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
అడిగినా ఇవ్వకుండా మీడియాను దొబ్బద్దు, దొబ్బద్దు, దొబ్బద్దు. పోలీసుని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఎన్నికల కనీసం శాసనసభలో మైక్ ఇవ్వకుండా శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూని అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయిపోయింది.
మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే, చీఫ్ మినిస్టర్ గా కాకుండా
ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం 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 ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
అడిగినా ఇవ్వకుండా మీడియాను దొబ్బద్దు, దొబ్బద్దు, దొబ్బద్దు. పోలీసుని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఎన్నికల కనీసం శాసనసభలో మైక్ ఇవ్వకుండా శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూని అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయిపోయింది.
మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్
ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం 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 ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
అడిగినా ఇవ్వకుండా మీడియాను శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూలి అయిపోయింది.
మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే. మహిళలను అవమానించిన సీఎం వెంటనే. మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే. మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే. మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్.